నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. సమ్మక్క సారలమ్మ కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు గర్రెపల్లి గ్రామ సర్పంచ్ వీరగోని రమేష్ గౌడ్. అతిపెద్ద గిరిజన జాతర సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేసే భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ప్రజలందరికీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా వసతులు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని రాజీవ్ రహదారికి అతి సమీపంలో ఉన్న గర్రెపల్లి సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లు పూర్తయ్యాయి. గర్రెపల్లి గ్రామానికి బస్సు సౌకర్యం ఉందని, ఇక్కడ ఎక్స్ప్రెస్ బస్సులు కూడా ఆగుతాయని, ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు విచ్చేసి మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుందని, అమ్మవార్లకు నిలువెత్తు బంగారం, భక్తులు ఉండడానికి విశాలమైన ప్రదేశం, మంచినీటి వసతి, కరెంటు వసతి, పోలీసు రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, గ్రామ పంచాయతీ సిబ్బంది ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ శానిటేషన్ చేయడం జరుగుతుందని సర్పంచ్ వీరగోని రమేష్ గౌడ్ తెలిపారు. భక్తులు విచ్చేసి అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకొని తరించాలని సూచించారు. బుధవారం రోజున సారలమ్మ గద్దెకు వస్తుందని, గురువారం రోజున సమ్మక్క తల్లిని కోయ పూజార్ల ఆధ్వర్యంలో గద్దెపైకి తీసుకురావడం జరుగుతుందని, శుక్రవారం రోజున భక్తులు మొక్కులు చెల్లించుకోవడానికి అవకాశం ఉంటుందని, శనివారం రోజున తిరిగి వనప్రవేశం చేయనున్నట్టు తెలిపారు. కావున భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి సమ్మక్క సారలమ్మ వారి దర్శనం చేసిన అనంతరం నిలువెత్తు బంగారాన్ని అర్పించి పూజలు చేయాల్సిందిగా కోరారు. సమ్మక్క సారలమ్మ కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు గర్రెపల్లి గ్రామ సర్పంచ్ వీరగోని రమేష్ గౌడ్. అతిపెద్ద గిరిజన జాతర సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేసే భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ప్రజలందరికీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా వసతులు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని రాజీవ్ రహదారికి అతి సమీపంలో ఉన్న గర్రెపల్లి సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లు పూర్తయ్యాయి. గర్రెపల్లి గ్రామానికి బస్సు సౌకర్యం ఉందని, ఇక్కడ ఎక్స్ప్రెస్ బస్సులు కూడా ఆగుతాయని, ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు విచ్చేసి మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుందని, అమ్మవార్లకు నిలువెత్తు బంగారం, భక్తులు ఉండడానికి విశాలమైన ప్రదేశం, మంచినీటి వసతి, కరెంటు వసతి, పోలీసు రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, గ్రామ పంచాయతీ సిబ్బంది ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ శానిటేషన్ చేయడం జరుగుతుందని సర్పంచ్ వీరగోని రమేష్ గౌడ్ తెలిపారు. భక్తులు విచ్చేసి అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకొని తరించాలని సూచించారు. బుధవారం రోజున సారలమ్మ గద్దెకు వస్తుందని, గురువారం రోజున సమ్మక్క తల్లిని కోయ పూజార్ల ఆధ్వర్యంలో గద్దెపైకి తీసుకురావడం జరుగుతుందని, శుక్రవారం రోజున భక్తులు మొక్కులు చెల్లించుకోవడానికి అవకాశం ఉంటుందని, శనివారం రోజున తిరిగి వనప్రవేశం చేయనున్నట్లు తెలిపారు. కావున భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి సమ్మక్క సారలమ్మ వారి దర్శనం చేసిన అనంతరం నిలువెత్తు బంగారాన్ని అర్పించి పూజలు చేయాల్సిందిగా కోరారు.